చేసింది ఆ కారణం కోసం అంటే, సరే బాధపడకు, ఈ జన్మలో కూడా విష్ణువాంశ ఉన్న ఒక అతన్ని పెళ్ళాడతావు అని వరం ఇచ్చి స్వామి అంతర్ధానం అయిపోయారు. ఇంకప్పటి నుంచి విష్ణు అంశ ఎవరిలో ఉంది అని ఆవిడ అన్వేషణ మొదలుపెట్టింది. ఒక వినాయక చవితికి మహర్షులందరూ నదిలో స్నానం చేసి మట్టితో స్వామి ప్రతిమ చేసి దాన్ని ఒక చెట్టు కింద పెట్టి పూజ చేసుకుని ఆ తరువాత వినాయక తత్వాన్ని ఒక మహర్షి అందరికీ చెప్తూ శుక్లాంబరధరం విష్ణుం శ్లోకాన్ని చెప్తున్నారు. విష్ణుం అనే పేరు ఏమిటి అంటే, విష్ణువు అంటే విశ్వవ్యాపకమైన శక్తి, విష్ణువేనా గణపతేనా ఒకే శక్తికి భిన్నమైన రూపాలంతేను, ఆ శక్తి మాత్రం ఒకటే అని ఏదో చెప్తూ ఉంటే ఆ తల్లి విని, ఓహో అయితే విష్ణు అంశతో ఉన్నది గణపతి అన్నమాట అని మనస్సు పొంగిపోయి వెళ్ళి అమాంతం ఆ విగ్రహాన్ని కౌగిలించుకుంది. స్వామి నువ్వే నా పతివి అని మెళ్ళో పూలమాల వేయబోతే గణపతి విగ్రహంలోంచే వారించి, అమ్మా మోహావేశంలో తొందరపడకు, నేను నీ పతిని కాదు అని చెప్పి చెయ్యి కూడా నిజరూ